Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లాలో వైసీపీ నాయకులు house arrest. Darsi Y C P M L A Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli Venkayamma house arrest. Darsi M L A Buchepalli Sivaprasad రెడ్డిని, బూచేపల్లి వెంకాయమ్మను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఈరోజు వైసీపీ నిరసనలకు పిలుపు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటికే దర్శికి భారీగా పోలీసు బలగాలు చేరుకున్నాయి. దర్శి నియోజకవర్గంలో వైసీపీ నాయకులను ఎక్కడికక్కడే పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు.